శ్రీమాత్రే నమః. మీరు జాబ్కి వెళ్తున్నా, బిజినెస్కి వెళ్తున్నా ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అన్న మంత్రాన్ని పదకొండు సార్లు జపించి వెళ్తే మీరు లైఫ్లో టాప్ పొజిషన్లో ఉంటారు. లక్ష్మీ అనుగ్రహం కూడా ఉంటుంది. స్వస్తిక్. శ్రీమాత్రే నమః. రావి ఆకు దీపాన్ని వెలిగిస్తే ఫలితం ఏమిటి? రావి ఆకు దీపాన్ని ఆవు నేతితో కనుక వెలిగించినట్లయితే ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా ఉంటే తొలగిపోయే మార్గం కనిపిస్తుందట. లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే త్రిమూర్తుల అనుగ్రహం కూడా ఉంటుంది. రావి దీపాన్ని వెలిగించండి, లక్ష్మీ కటాక్షం పొందండి. స్వస్తి. శ్రీమాత్రే నమః. అందరూ అడుగుతున్నారు, మనీ ప్లాంట్ని ఇంట్లో పెంచుకోవచ్చా? దానికంటే కూడా తమలపాకు తీగని పెంచుకోవడం శ్రేయస్కరం. తమలపాకు తీగ ఎవరింట్లో ఉంటే వాళ్ళ ఇంట్లో దైవానుగ్రహం ఉన్నట్లే. తమలపాకుని నాగవల్లి దళం అని కూడా అంటారు. తమలపాకు అంటే దేవతలకి చాలా ఇష్టం. తమలపాకు తీగని పెంచుకోండి, దైవానుగ్రహం పొందండి. స్వస్తి. శ్రీమాత్రే నమః. స్త్రీలు తలకు స్నానం చేయగానే తలకి బట్ట చుట్టుకొని పూజ చేస్తున్నారా? అయితే ఇది మీకోసమే. చాలామంది స్త్రీలను గమనించినట్లయితే తలకు స్నానం చేయగానే తలకి బట్ట చుట్టుకొని వంట చేయడం కానీ పూజ చేయడం కానీ చేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. తలకి స్నానం చేయగానే తల ఆరబెట్టుకొని జడ వేసుకొని లేదా ముడి వేసుకొని తలలో పువ్వు పెట్టుకొని నుదుటిన సింధూరం పెట్టుకొని పూజ చేయాలి. లక్ష్మీ కటాక్షం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. ఈరోజు రెండు మంచి మాటలు చెప్పుకుందాం. మొదటిది ఏంటంటే, రోజు గుడికి వెళ్తాం, కానీ ఏదో ఒక్కరోజు కుదరదు. కొందరు ఏం చేస్తారంటే బండి మీద నుంచే ఒక చేత్తో దండం పెట్టుకుంటారు, ముద్దు పెడతారు. అలాగే ఎప్పుడు చేయకూడదండి, అది ఎంగిలవుతుంది. ఒక నిమిషం ఆగైనా సరే రెండు చేతులు జోడించి నమస్కరించుకోవాలి. అప్పటికీ కుదరకపోతే మనసులో అనుకోవాలి.
గుడికొచ్చిన కొందరు ఏం చేస్తారంటే నమస్కరిస్తారు బాగానే, కానీ లాస్ట్న ముద్దు పెడతారు. అలా ఎప్పుడు చేయకూడదండి. రెండో మాట ఏంటంటే తీర్థం తీసుకుంటారు, తలకు రాసుకుంటారు. అలా ఎప్పుడూ రాసుకోకూడదండి. ఎందుకంటే సెటారీ పెడతారు, అది అప అపవిత్రం అవుతుంది. ఎప్పుడూ చేయకూడదు అలాగా. నా వీడియో కనుక నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు దీపం గురించి చెప్పుకుందాం. రోజు దేవుడి దగ్గర దీపం వెలిగించేటప్పుడు ఒక శ్లోకం చెప్పుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం గాయత్రి మంత్రం చెప్పుకుందాం. ఓం భూర్భువస్వః తస్వవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తస్వవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. రోజు ఈ మంత్రాన్ని వినడం కానీ గాన పాడడం కానీ చేస్తుంటే ఈ అమ్మ తప్పకుండా రక్షిస్తుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. మన ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. నమస్కారం మంత్రాలు చెప్పుకుందాం ఈరోజు. ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మారీచే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః.
స్వస్తి. శ్రీమాత్రే నమః. ఈరోజు హయగ్రీవ స్తోత్రం చెప్పుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఈ హయగ్రీవ స్తోత్రం పఠించినట్లయితే జ్ఞానం, ఆరోగ్యం లభిస్తాయి. అలాగే హయగ్రీవుల అనుగ్రహం కూడా ఉంటుంది. స్వస్తిక్. శ్రీమాత్రే నమః. ఈరోజు సూర్యాష్టకం మొదటి శ్లోకం చెప్పుకుందాం. ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. స్వస్తి. శ్రీమాత్రే నమః. ఈరోజు దక్షిణామూర్తి స్తోత్రం చెప్పుకుందాం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని రోజు మీ పిల్లలతో చదివించండి. చదివిస్తే విద్యా బుద్ధులు ప్రాప్తిస్తాయి. దక్షిణామూర్తి అనుగ్రహం కూడా ఉంటుంది. స్వస్తిక్.
నా వీడియో కనుక నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel.